కందుకూరు ప్రాంతీయ రవాణా శాఖ అధికారి వారి కార్యాలయంలో ఆర్టీఓ టీవీ నాగలక్ష్మి ఆధ్వర్యంలో వందేమాతర గీతం రూపుదిద్దుకుని 150 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో ఈ రోజు ఉదయం 10 గంటలకు ప్రాంతీయ రవాణా శాఖ అధికారి వారి కార్యాలయంలో వందేమాతర గీతం ఆలపించడం జరిగినది. ఈ కార్యక్రమంలో భాగంగా రవాణా శాఖ కార్యాలయ సిబ్బంది మరియు గౌతమి స్కూల్ విద్యార్థులు మరియు స్కూల్ సిబ్బంది పాల్గొనడం జరిగినది.
ఈరోజు ఒక ముఖ్యమైన విశేషం ఉన్నందువల్ల మీ అందరినీ ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. అదేమిటంటే, స్వాతంత్ర్య పోరాటంలో చాలా శక్తివంతమైనటువంటి గీతం, అలాగే శబ్ద తరంగాలు అయినటువంటి మన వందేమాతరం ఈనాటికి అనగా నవంబర్ 7, 2025కి 150 వసంతాలు పూర్తి చేసుకుంది. బంకిం చంద్ చటర్జీ అనేవారు 1875లో ఈ గీతాన్ని స్వరపరిచి మన భారతదేశానికి ఒక గొప్ప వరంగా అందించారు. సో అప్పుడు తర్వాత 1950 నాటికి అది అఫీషియల్ గా మనకి గీతం లాగా అంటే హోదాని కల్పించింది, జాతీయ హోదాని కలిగించింది. సో ఇలాంటి ఒక అద్భుతమైన గీతాన్ని మనము 150 సంవత్సరాలు అద్భుతంగా పాడుకుంటున్నటువంటి గీతాన్ని మనం ఈ రోజు అందరం ఆలపిస్తూ దానికి మనం మన భారతదేశం పట్ల మనకున్నటువంటి ఔన్నత్యాన్ని చాటి చెప్దాం. ఏమంటారు? వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం, శుభ్రజ్యోత్స్న పులకితయామిని, ఉల్లకుసుమిత ద్రుమదళ శోభిని, సుభాషిణి సుమధురభాషిణి, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Thank you.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok, Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.